హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేమందరం బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొత్తగా ఛానల్ పెట్టిన నన్ను ఇంతగా ప్రోత్సహిస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మా వీడియోస్ నచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయటం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం ద్వారా నన్ను మరింతగా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. మామూలుగా ఇడ్లీ వేస్తే బ్రేక్ఫాస్ట్కి మా పిల్లలు తినడం లేదండి, విసుక్కుంటున్నారు. అందుకోసం అని చెప్పేసి కొంచెం కలర్ఫుల్గా చేసామనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యం, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కలర్ఫుల్గా అంటే అదేనండి, క్యారెట్ వేసి ఇడ్లీ చేస్తానన్నమాట అప్పుడప్పుడు. కొంచెం క్యారెట్ తురుము పడతానండి. ఆ తురుము పక్కన పెట్టుకొని కొంచెం పిండి, ఇడ్లీ పిండి పక్కకు తీసుకుని అందులో ఈ తురుము కలిపేసి 4 ఇడ్లీ వేస్తానన్నమాట. అలాగే ఇంకో 4 ఇడ్లీ కోసం క్యారెట్ జ్యూస్ తీసి ఆ జ్యూస్ పిండిలో కలిపి అవి ఒక 4 ఇడ్లీ వేస్తాను. అలా వెరైటీగా ఉంటే పిల్లలు ఇష్టపడి తింటారు కదండి. లేదంటే ఒకటే పేచీ పెడుతున్నారండి, నాని ఎప్పుడు ఇడ్లీ ఇడ్లీ అంటావని. అందుకే అప్పుడప్పుడు ఇలా చేస్తానన్నమాట. అటు ఆరోగ్యానికి ఆరోగ్యం, పిల్లలకు కూడా చూడ్డానికి కలర్ఫుల్గా ఉండి ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ క్యారెట్ జ్యూస్ కూడాను ఇంకొంచెం ఎక్కువ తీసామనుకోండి, జ్యూస్ కూడా తాగేయచ్చు. పనిలో పని అన్నమాట. ఒక ప్లేట్ ప్లెయిన్ ఇడ్లీ, అట్లాగే ఇంకో ప్లేటు జ్యూస్ తోటి, అట్లాగనమాట. 3 వెరైటీలు అవుతాయి అప్పుడు. పిల్లల్ని మాయ చేసి తినిపించాలి కదండి, లేదంటే వాళ్ళు ఇలాగే పేచీలు పెడుతూ ఉంటారనమాట. ఏమండి, ఇప్పుడు పిల్లలు అన్నిటికీ పేచీలు పెడుతున్నారు కానండి, పాత రోజుల్లో అసలు మనకి పేచీలు పెట్టే అవకాశం ఉండేదా అండి?
అమ్మ వాళ్ళు ఏది పెడితే అది నోరు మూసుకుని తినేసి వెళ్ళిపోవడమే. నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని అడగడానికి లేదు. ఒక్కోసారి అయితేనండి రాత్రిపూట అన్నం మిగిలిందనుకోండి, ఆ అన్నంలో చిక్కటి మజ్జిగ పోసి పక్కన పెట్టేసేదండి మా అమ్మ. తెల్లారి లేచిన తర్వాత ఆ అన్నంలోనే కొంచెం పండుమిరపకాయ పచ్చడేసి కలిపి, అంటే కారం తక్కువగా మా అందరికీ ముద్దలు చేసి పెట్టేదండి. అదే తినేసి వెళ్ళిపోయేవాళ్ళం. అయ్య బాబాయ్, ఇప్పుడు పిల్లలైతే ఒప్పుకుంటారా అండి? చద్దన్నమా మాకు అంటారేమో, మనం ఎప్పుడు పెట్టలేదనుకోండి, పెడితే అలా అంటారేమో. ప్రతిదానికి పేచీ పెట్టేస్తున్నారండి ఇప్పుడు పిల్లలు. అప్పటి పిల్లల మాదిరి లేరండి బాబు. అదీనండి, మా అబ్బాయి ఉన్నాడు అనుకోండి, సైలెంట్గా తింటారండి, పేచీ పెట్టరు. మా అబ్బాయి లేకపోతే మాత్రం నన్ను ఒక ఆట ఆడిస్తారండి మా మనవరాళ్ళిద్దరూను. అదేమంటే పిల్లాడేమో, నువ్వేనమ్మా వాళ్ళని గారాబం చేసి చెడగొడుతున్నావు, ఏది పెడితే అది తిని లేవాలి పిల్లలు, ఏంటి ఈ గారాబం అని చెప్పి నా మీద దెబ్బలాడతాడండి. చిన్న పిల్లలు కదండి. ఒరే నిన్ను కూడా ఇంతకుముందు అలాగే గారాబం చేశానురా అని చెప్పేసి నేను మా వాడిని గట్టిగానే మాట్లాడతానండి. మొత్తం మీద ఏదో ఒకలా మాయ చేసి వాళ్ళ చేత టిఫిన్ తినిపించేసి స్కూలుకు పంపించేశానండి. మరలా నాకు వంట పని మొదలవుతుంది కదండి. వీళ్ళు టిఫిన్లు చేసి రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక నేను వంట మొదలెట్టుకుంటానన్నమాట. ఈరోజు గోరుచిక్కుడుకాయ కూరండి. చాలా ఉన్నాయి. మా అబ్బాయి గోరుచిక్కుళ్ళు ఎక్కువే తెస్తాడండి. ఎందుకంటే పిల్లలు కూడా గోరుచిక్కుడు అంటే ఇష్టంగానే తింటారండి. చాలామంది అసలు గోరుచిక్కుడుకాయ కూర నచ్చదు అని చెప్తారండి. మా ఇంట్లో మాత్రం మొదటి నుంచి అలవాటు అయ్యిందండి అలాగా గోరుచిక్కుడుకాయ కూర తినడం. నేను ఒక్కదాన్నే ఒలిస్తే లేట్ అవుతుందని మా కోడలు కూడా వచ్చిందండి నాకు హెల్ప్ చేయడానికి. ఏం లేదండి, ఇంట్లో పనులు చేసుకోవడానికి మాకెవ్వరూ హెల్పర్స్ లేరండి. మా కోడలు నేనే అన్ని పనులు పూర్తి చేసుకుంటాము. ఒకరికొకళ్ళం సహకరించుకుంటూ చేసుకుంటే ఎంత పనిలేండి, చిన్నగా అదే పూర్తవుతుంది. గోరుచిక్కుడండి నిజంగా దానివల్ల ఉన్న లాభాలు తెలిస్తే అసలు ఎవరు వదిలిపెట్టరండి. నేనైతే వారానికి 2 సార్లు కంపల్సరీ చేస్తానండి. మసాలాలు అవి ఏమీ అవసరం లేదండి, అంత ఈజీగా అంత టేస్టీగా చేసుకోవచ్చు గోరుచిక్కుడుకాయ కూర. అంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదండి, ఆరోగ్యానికి చాలా మంచిదిట.
పిల్లలకు కూడానండి. ఎందుకంటే ఈ పిల్లలందరూను ఈ రోజుల్లో జంక్ ఫుడ్ ఎక్కువగా తినేసి అజీర్తితో బాధపడుతున్నారండి. ఎవరమైనా కానీ జంక్ ఫుడ్ తింటే అసలు తెల్లారి చాలా ఇబ్బంది పడతామండి. మోషన్కి వెళ్ళాలన్నా కూడా వెళ్ళరు పిల్లలు. ఇందులో చిక్కుడుగాయల్లో అంటే గోరు చిక్కుళ్ళల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుందిటండి. అందువల్ల ఈ అజీర్తి అనే సమస్య ఉండదు. వారానికి 2 సార్లు గోరుచిక్కుడుగాయ కూర తిని చూడండి, కడుపులో ఎంత బాగుంటుందో. పైగానండి చాలామందికి తెలియని విషయం ఏంటంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకు కూడా మంచిదిటండి గోరుచిక్కుడుగాయ కూర. ఎంత తిన్నా ఇబ్బంది లేదుట, అంత మంచిదనమాట. గుండె జబ్బులు కూడా రానివ్వదుటండి. మా అమ్మ చెప్పేదండి, నాకు మా అమ్మ దగ్గర నుంచే వచ్చింది ఈ అలవాటు. మా ఇంట్లో కూడా ఎవ్వరూ పేచీ పెట్టరండి. మా వారు కావచ్చు, మా అబ్బాయి కావచ్చు, శుభ్రంగా మిరియాలు చారు పెట్టి గోరుచిక్కుడుకాయ కూర చేస్తానండి. ఈ రెండిటికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మా కోడలు కూడా ఇష్టంగా తింటుంది కానండి, పెళ్ళయి వచ్చిన కొత్తలో గోరుచిక్కుడుకాయ కూరను చూస్తే మొహం అదోలా పెట్టేదండి. అదేదో పుల్లల కూర పుల్లల కూర అనేది. లేదమ్మా తిని చూడు, నీకు నచ్చకపోతే అలాగే వదిలేద్దు కానీ అని చెప్పేసి చిన్నగా అలవాటు చేశానండి. ఇప్పుడైతే ఇష్టంగానే తింటదండి. అరుగో చూడండి, నా వంట పూర్తి కాలేదు, మా పిల్లలు అప్పుడే స్కూల్ నుంచి వచ్చేసారు. కూర పూర్తి అవ్వలేదని చెప్పేసి మా కోడల పిల్లల వరకు కొంచెం అన్నం పక్కకి తీసేసి egg rice చేసేసిందిలేండి. ఇలాంటప్పుడు అలాంటి చిన్న చిన్న చిట్కాలు పనికొస్తాయి కదండి. మనకు వంట పూర్తి కాకపోయినా కూడా పిల్లల వరకు అట్లా ఏదన్నా వెరైటీగా చేసి పెట్టామనుకోండి, పని తేలిగ్గా ఉంటుంది, హడావిడి లేకుండా, పిల్లలు కూడా ఇష్టంగా తినేసి స్కూల్కి వెళ్ళిపోతారు. ఏంటోలేండి, బ్రేక్ఫాస్ట్కి వంటకి మధ్యలో ఎన్ని పనులండి. పిల్లలు అంటారు, నాని ఇంకా కర్రీ అవ్వలేదా అంటారండి. కానీ మనం చేసే పనులు వాళ్ళకేం తెలుసులేండి, చిన్నపిల్లలు కదా. మా పిల్లలు మాత్రం తినే ఒక్క ముద్దైనా ఇట్లాంటి వెరైటీలు ఏదైనా చేసి పెడితే శుభ్రంగా తింటారండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే, egg rice అంటే ఏదో ఒకటి మా కోడలు అప్పటికప్పుడు కల్పించుకొని నన్ను రక్షిస్తుందిలేండి ఇలాంటి టైంలో. పని అవ్వలేదు పని అవ్వలేదు అని నేను కంగారు పడకుండా ఏదో ఒకటి నేను వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెడతానులే అత్తయ్య, మీ పని మీరు నిదానంగానే చేసుకోండి అంటది.
ఏమిటోనండి ఇప్పుడు పిల్లలు ప్రతిదీ వెరైటీ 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 అంటున్నారండి. వేసుకునే బట్టల దగ్గర నుంచి తినే తిండి వరకు ప్రతిదీ వెరైటీగా ఉండాలనుకుంటారండి. చిన్నపిల్లలు కూడాను. మామూలుగా అన్నం వండేసి కూర వండేసి ఇదిగో తినండమ్మా అంటే మొహం అదోలా పెట్టుకుంటారండి. అదే కొంచెం ఇలాంటిది ఏదన్నా వెరైటీగా చేసి పెట్టామనుకోండి, సరే సరే అంటారు. ఆ తినే ఒక్క ముద్ద కూడా వాళ్ళు వెరైటీగా ఉండాలనుకుంటారండి. కలర్ఫుల్గా ఉండాలి, వెరైటీగా ఉండాలి. మనమేమో వాళ్ళకి ఎలా ఆరోగ్యంగా చేసి పెడదామా అని ఆలోచిస్తాము. మా ఇంట్లో కొత్తిమీర కూడా ఎక్కువగానే వాడతామండి. ఈరోజు కొంచెం తక్కువగా ఉంది, అందుకే మా కోడలు కొంచెమే వేసింది కొత్తిమీర. మామూలుగా అయితే కొత్తిమీర కరివేపాకు రెండు ఎక్కువే వాడతామండి. ఒక్కోసారి అయితే మా అబ్బాయి విసుక్కుంటాడండి, అమ్మ ఏంటమ్మా కూర నిండా కరివేపాకే అంటాడు. మాకు ఇంట్లో కరివేపాకు చెట్లు ఎక్కువ ఉన్నాయిలేండి, కోసుకురావటం వేయడం. చిక్కుడుకాయ కూర పొయ్యి మీద వేసేసానండి. గోరుచిక్కుళ్ళు తగినన్ని నీళ్లు పోసేసి అంత ఉప్పేసి ముందు ఉడకబెట్టేస్తానండి. పసుపు ఏం వేయనులేండి, ఉప్పేసి ఉడకబెడతాను. శుభ్రంగా చిక్కుడుకాయ ముక్కలు ఉడికిన తర్వాత తీసి ఒక వడబుట్టలో వేసేస్తాను. అంటే అడుగున ఏమన్నా కొద్దిగా నీళ్లు అవి ఉంటే ఆ వడబుట్టలో వేసామనుకోండి శుభ్రంగా నీళ్లు పోతాయన్నమాట. తాలింపు పెట్టేసి ఇంకా తాలింపులో ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసి, ఆల్రెడీ ఉప్పు వేసి ఉడకబెట్టాం కదా, ఇంకా ఉప్పు వేయక్కర్లేదు, కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి వేయించుకుంటే శుభ్రంగా ముక్కలు వేగిపోతాయి. గ్యాస్ అయిపోతుందేమో అని భయపడుతూనే కూర చేస్తున్నానండి. ఎప్పుడు పెట్టానో గుర్తు లేదండి. మామూలుగా అయితే చాక్ పీస్తో నేను డేట్ వేసి పెట్టుకుంటాను. పోయినసారి మరి ఎందుకు మర్చిపోయానో ఏమో, ఎప్పుడైపోతుందో గ్యాస్ ఎప్పుడైపోతుందోనని నాకు కొంచెం కంగారండి. అదిగోండి అనుకోకుండా గ్యాస్ అబ్బాయి రానే వచ్చాడు. స్పేర్ సిలిండర్ ఇంట్లో ఉంటే మనకు భయం ఉండదండి. అదే సిలిండర్ లేకుండా గ్యాస్ అయిపోయింది అనుకోండి, కంగారుగా ఉంటుంది, అమ్మో ఎలా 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 అని. మావాడేమో వాళ్ళ ఫ్రెండ్స్లో ఎవరో ఒకళ్ళు అడిగారని చెప్పేసి సిలిండర్ అటే పంపించేస్తాడండి డైరెక్ట్గా. నేనేమో నాకు ఎప్పుడు స్పేర్ సిలిండర్ ఇంట్లో ఉంచు అని గొడవ. వాడేమో అమ్మ వాళ్ళకి అవసరమని ఇచ్చానులేమ్మా అంటాడు. నన్ను టెన్షన్ పెట్టడం కదండి మావాడు. అమ్మా అసలే నువ్వు టెన్షన్ పార్టీ అని నవ్వుతుంటాడు నేను గట్టిగా దెబ్బలాడితే.
మా పిల్లలకి ఒంటిపూట స్కూల్ అంటండి. డ్రెస్సులు మార్చుకొని నేను ఎక్కడుంటే అక్కడికి వచ్చేస్తారు చూడండి, వంట దగ్గరికి వచ్చేసారు. చిక్కుడుకాయలు వేగాయండి. అసలు చాలా ఈజీ అండి. చిన్నులపాయ కారం వేసి ఒక 5 నిమిషాలు అలా తిప్పి తీసేస్తే అయిపోతుందండి కూర. అసలు ఏ విధమైన మసాలాలు అవసరం లేదండి. చాలా ఆరోగ్యం అండి ఈ కూర. ఒక్కసారి నేను చేసినట్టుగా మీరు చేసుకొని మిరియాల చారు కాంబినేషన్తో, ఇందాక నేను చెప్పాను కదా, ఆ కాంబినేషన్తో తిని చూడండి ఎంత బాగుంటుందో. ఇంకో సంగతి అండి, చాలామందికి తెలియని విషయం ఏంటంటే చపాతీలో కూడా ఈ గోరుచిక్కుడుకాయ కూర చాలా బాగుంటుందండి. నేను ఈ కూర చేసిన రోజు సాయంత్రం పూట కంపల్సరీ చపాతీ చేస్తానండి. చాలా టైం అయిపోయింది, భోంచేసేయండి అని చెప్పేసి మా కోడలు ఒకటే గొడవ అండి. కూర్చొని శుభ్రంగా అన్నం తినేస్తున్నాను. కూర చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుద్దామండి. బాయ్.